Hi hello welcome to Galam Explore. నేను హరిష్ మజ్జి. న్యాయ చరిత్రలో భారతదేశం మరో మైలురాయి చేరుకుంది. మొట్టమొదటి బౌద్ధుడు, రెండో దళిత ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నికయ్యారు. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నది జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి గారి గురించి. స్వీట్గా షార్ట్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. గవాయి గారు మహారాష్ట్రలోని అమరావతిలో పంతొమ్మిది వందల అరవైలో జన్మించారు. వారి తండ్రి ఆర్ఎస్ గవాయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రత్యక్ష శిష్యుడు. పంతొమ్మిది వందల యాభై ఆరులో అంబేద్కర్ గారితో కలిసి బౌద్ధ మతంలోకి మారారు. ఆర్ఎస్ గవాయి గారు లోక్సభ మెంబర్, గవర్నర్గా కూడా పనిచేశారు. గవాయి కుటుంబం అంబేద్కర్ రైట్ ఉద్యమానికి మార్గదర్శి అని కూడా చెప్పొచ్చు. గవాయి గారు వాణిజ్య, న్యాయ విద్యలు పూర్తి చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యాయవాదిగా కెరీర్ మొదలుపెట్టారు. రెండు వేల మూడులో బాంబే హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులు. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎదిగారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున భారతదేశ యాభై రెండవ సీజేఐగా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే దాదాపుగా ఆరు నెలలు మాత్రమే పదవిలో కొనసాగుతారు. ఆ ఆరు నెలల్లో ఎటువంటి సంస్కరణలు చేపడతారో వేచి చూడాలి. గవాయి గారు ఎందుకు ప్రత్యేకం? భారతదేశ మొదటి బౌద్ధుడు సీజేఐ, రెండో దళితుడు. అంటే ముందు కేజీ బాలకృష్ణన్, తర్వాత గవాయి గారు. అంబేద్కర్ గారి కలల రాజ్యాంగానికి జీవమిచ్చినటువంటి వ్యక్తి. ఇది కేవలం వ్యక్తిగత విషయం కాదు, బహుజన వర్గాల అభివృద్ధికి సూచిక. అలానే గవాయి గారి యొక్క తీర్పులు కొన్ని మనం చూసినట్లయితే గవాయి గారు ఆర్టికల్ మూడు వందల డెబ్బై, డిమోనిటైజేషన్, ఎలక్టోరల్ బాండ్స్ వంటి కేసులో కీలక తీర్పులు ఇచ్చారు. వారి తీర్పుల్లో రాజ్యాంగ విలువల పట్ల నిబద్ధత కనిపిస్తుంది. ఆయన న్యాయ విధానాలు సామాజిక న్యాయం, సమానత్వాన్ని ప్రతిబింబిస్తాయి. భూషణ్ గవాయి గారి నియామకం ఒక చరిత్ర అని చెప్పొచ్చు. అది అంబేద్కర్ గారు చూపిన మార్గాలలో నడిచే కొత్త తరానికి ప్రేరణగా చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.